ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాద వల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వైశాఖ పురాణం స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం పదిహేడవ అధ్యాయం. యమ దుఃఖ నిరూపణం. నారదుడు అంబరీషునితో ఇట్లు పలికెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవుడు తర్వాతి కథను ఇట్లు వివరించెను. వాయువు చేసిన ఉపచారము వలన Uradimpu వలన కొంతగా తేరుకొన్న యముడు బ్రహ్మనుద్దేశించి ఇట్లు పలికెను. స్వామి, సర్వలోక పితామహ బ్రహ్మదేవ, నా మాటను వినుము. నేను నా కర్తవ్యమును నిర్వహింపకుండా నివారింపబడి తిని. నేను చేయవలసిన పనిని చేయలేకపోవుటను మరణము కంటే ఎక్కువ బాధాకరమును తలుచుచున్నాను. సర్వసృష్టి విధాయక వినుము. ఆజ్ఞను పొందిన అధికారి తనకు రావలసిన జీతము తీసుకొనుచు చేయవలసిన కర్తవ్యము చేయనిచో అతడు కొయ్య పురుగు మొదలగు జన్మ ములనందు ఉండును. అతి తెలివితో లోభము నుండి యజమాన విధానముతో పోషింపబడుచు కర్తవ్యమును చేయనిచో అతడు భయంకర నరక లోకములలో మూడు వందల కల్పములు చిరకాలముగా నుండి మృగాది జన్మలెత్తును. అధికారి నిరాశపడి తన కర్తవ్యమును నెరవేర్చనిచో ఘోర నరకములలో చాలా కాలం నుండి కాకి మున్నగు జన్మను ఎత్తును. తన కార్యమును సాధించుటకై యజమాని చెప్పిన పనిని నాశనం చేయువాడు ఇంటి యందు ఎలుక జన్మనెత్తి మూడు వందల కల్పములు కాలం బాధపడుచు సమర్థుడైనను తన కర్తవ్యమును చేయక ఇంటి యందు దూరక ఉండువాడు పిల్లిగా జన్మించును. ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచు నేను జీవుల పాపమును పుణ్యమును నిర్ణయించి విభజించి వారి వారికి తగినట్లుగా పుణ్యపాపములను బట్టి పాలించుచు ఉన్నాను. ధర్మశాస్త్ర నిపుణులకు మునులతో విచారించి ధర్మ మార్గానుసారముగా ప్రజలను పరిపాలించు. కానీ ఇప్పుడు నీ ఆజ్ఞను పూర్వము వలె పాటింపలేని స్థితిలో ఉన్నాను. కీర్తిమంతుడను రాజు వలన నేను నా కార్యమును నిర్వర్తింపలేకున్నాను. కీర్తిమంతుడను రాజు సముద్ర పర్యంతమున్న భూమిని వైశాఖ మాస వ్రత ధర్మయుక్తముగా పరిపాలించుచున్నాడు. అన్ని ధర్మములను విడిచిన వారు, తండ్రిని పూజింపని వారు, పెద్దలను గౌరవింపని వారు, తీర్థయాత్రలు మున్నగు మంచి పనులు చేయని వారు, యోగ సాంఖ్యములను విడిచిన వారు, మరి ఇంకను పెక్కు పాపములను చేసిన వారు, ఎట్టి వారందరూ వైశాఖ మాస వ్రత ధర్మములను పాటించి వారి తండ్రులు తాతలతో పాటు విష్ణులోకం చేరుచున్నారు. వీరే కాదు, తండ్రులు, తాతలు, తల్లులు, పితామహులు, తండ్రికి తండ్రి, తాత, మాతామహ, తల్లికి తండ్రి, తాత వీరును విష్ణులోకం చేరుచున్నారు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారి భార్య నైపువారును, తండ్రి వలన నితర స్త్రీలకు పుట్టినవారు వీరందరూ నేను వ్రాయించిన పాప పట్టికలోని తమ పాపములను తుడిచివేయునట్లు చేసి, అనగా వైశాఖ వ్రతమును ఆచరించుటచే విష్ణులోకము చేరుచున్నారు. ఇట్టి దుఃఖములను చూడగా నా తల పగిలిపోవుచున్నది. సామాన్యంగా ఒకడు చేసిన కర్మ ఒకనికే చెందును. దాని వలన పుణ్యపాపంలో ఏదో ఒక దానిని వాడు అనుభవించును. కానీ వైశాఖ మాస వ్రతము ఒకడు చేసినచో అతడే కాక వాని తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తం ఇరవై ఆరు తరముల వారు చేసుకున్న పాపములను పోగొట్టుకొని విష్ణులోకం చేరుచున్నారు. వీరుగాక వైశాఖ వ్రతము చేసిన వారి భార్యల వైపు వారును, భర్తల వైపు వారును విష్ణులోకము చేరుచున్నారు. ఈ వైశాఖ వ్రతం చేసిన వారు వారు ఎట్టివారైనను నన్ను కాదని కనీసం ఇరవై ఒక్క తరముల వారితో విష్ణులోకం చేరుచున్నారు. యజ్ఞయాగాదులు చేసిన వారును వైశాఖ వ్రతము చేసిన వారి వలె విష్ణులోకం చేరుటలేదు. తీర్థయాత్రలు, దానములు, తపములు, వ్రతములు ఎన్ని చేసిన వారైనను వైశాఖ వ్రతము చేసిన వారి వలె విష్ణులోకం చేరుటలేదు. ప్రయాగ పుణ్యక్షేత్రం పడువారు, యుద్ధమును మరణించిన వారు, భృగుపాతము అనగా పర్వత శిఖరము పై నుండి దుమికి మరణించుట, అలా మరణించిన వారు, కాశీక్షేత్రమును మరణించిన వారు, వీరెవ్వరును వైశాఖ వ్రతం చేసిన వారు పొందునటువంటి దానికంటే పుణ్యమును పొందుటలేదు. అనగా ప్రయాగ క్షేత్రము నదీ ప్రవాహమును దుంకి మరణించిన కోరిక కోరిన కోరికలు తీరును అని అందరు. అట్టి వారికి వచ్చిన పుణ్యము కంటే వైశాఖ వ్రతం చేసిన వారికి అనాయాసముగా అంతకంటే ఎక్కువ పుణ్యం వచ్చుచున్నదని యముని అభిప్రాయం. వైశాఖమున ప్రాతకాల స్నానం చేసి Vishnu పూజను చేసి వైశాఖ మహాత్మ్యమును విని యథాశక్తిగా దానములు చేసి జీవులు సులభంగా విష్ణులోకమును చేరుచున్నారు. వైశాఖ వ్రతం చేసిన పాపాత్ములను విష్ణులోకం చేరుట యుక్తంగా నాకు అనిపించుటలేదు. కీర్తిమంతుని ఆజ్ఞచే వైశాఖ వ్రతము పాటించి మంచి కర్మలు చేసిన వారును చేయని వారును శుద్ధులు అపరిశుద్ధులు వారు వీరు అననేలా అందరును శ్రీహరిలోకం చేరుచున్నారు. సృష్టికర్త జగత్ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచున్న నన్ను నా పని చేయనీయక అడ్డగించిన వారు నాకే కాదు మీకును శత్రువులే. కావున నీవు కీర్తిమంతుని శిక్షించుట యుక్తము.
ఊరుకున్నచో అందరూ వైశాఖ వ్రతమును ఆచరించి వారెట్టి వారైనను విష్ణులోకమునకే పోదురు. ఇందువలన నరకము స్వర్గము మున్నగు లోకములు శూన్యములై ఉండును. పలుమార్లు తుడవబడిన ఈ పాప పట్టిక యమదండము వీనిని నీ పాదముల కడ ఉంచుతున్నాను. వీనిని ఏమి చేయుదువో నీ ఇష్టం. కీర్తిమంతుని వంటి కుమారుని వాని తల్లిదండ్రులకు ఎట్లు కన్నదో కీర్తిమంతుని వంటి కుమారుని వాని తల్లి ఎందులకు ఎట్లు కన్నదో నాకు తెలియటలేదు. శత్రువులను గెలువని నా బోటివాని జన్మ వ్యర్థం. అట్టివానిని కనుటయు ఆ తల్లి చేసిన వ్యర్థమైన కార్యమే. మబ్బులోని మెరుపు శాశ్వతం కానట్లు శత్రు విజయం పొందని పుత్రుని కన్న తల్లి శ్రమయు వ్యర్థమే. శత్రు జయమును సాధించి కీర్తినందని వాని జన్మ ఏల? వాని తల్లి పడిన శ్రమయు వ్యర్థమే. కీర్తిమంతుని వంటి పుత్రుని కన్నవాని తల్లి ఒకతేయా వీరమాత, ఇందు సందేహం లేదు. కీర్తిమంతుడు సామాన్యుడా? నా వ్రాతనే మార్చినవాడు కదా. ఇట్లు నా వ్రాతనెవరును ఇంతవరకు మార్చలేదు. ఇది అపూర్వం. అందరిచే వైశాఖ వ్రతమును ఆచరింపచేసి స్వయముగా హరిభక్తుడై జనులందరినీ విష్ణులోకమునకు పంపినవాడు కీర్తిమంతుడే. ఇట్టివారు మరెవరునూ లేరు అని యముడు తన బాధను బ్రహ్మదేవునికి వివరించెను. ఓం నమో నారాయణాయ. ఇది శ్రీ వైశాఖ పురాణం పదిహేడవ అధ్యాయం సంపూర్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.